సింగపూర్లో సైకిళ్ళకి చాలా ప్రాధాన్యత ఇస్తారు. అందుకే ఇక్కడ సైక్లింగ్ ట్రాక్లు, వాకింగ్ ట్రాక్లు ఎక్కువగా కనపడతా ఉంటాయండి మనకి. బస్సులు కూడా ఎక్కువగా వాడుతూ ఉంటారు ఇక్కడ. ఇప్పుడు నా వెనకమాల ఒక కారు వెళ్తుందండి. ఆ కారు ఎంత ఉంటుందో ఒకసారి గెస్ చేయండి. పది లక్షలు ఉంటుంది అంటారా? మీరు మీరు గెస్ చేసింది రాంగ్ అండి. ఈ కార్ ఏదైతే ఉందో, సరే ఇది మామూలు కారు అనుకుందాం ఫర్ సపోజు, మన సైడ్ పది లక్షలు ఉంటే ఇక్కడ కోటి కోటిన్నర పెట్టాలన్నమాట కారుకి. అదేంటి అంత రేట్ ఎందుకు ఉందని అంటే ఇక్కడ సింగపూర్ అనేది ఎటు చూసుకున్నా కానీ తక్కువ, ఒక యాభై కిలోమీటర్లు అయిపోద్ది. అంటే మన హైదరాబాద్ సిటీ ఎంత ఉందో ఈ సింగపూర్ దేశం అంత ఉందండి. ఇలాంటి దేశంలో కనుక ప్రతి ఒళ్ళు కారు కొనగలిగేటట్టయితే ఉన్న దేశం, టాప్లో ఉన్న దేశం, అందరూ కార్లు కొనేస్తారు. అప్పుడు అందరు తిరుగుతుంటే ఏంటంటే ట్రాఫిక్ పెరిగిపోద్దండి. దానివల్ల ఏంటంటే పొల్యూషన్ పెరుగుద్ది, ట్రాఫిక్ కంట్రోల్ చేయలేరు. అందుకని ఏంటంటే కార్లు అనేవి సామాన్యులకి అందుబాటులో లేవు. కేవలం వాడు సూపర్ రిచ్, బాగా ధనికుడైతే మాత్రమే కారు వాడతారు. అంటే ఇక్కడ కారు ఎవరన్నా వాడుతున్నారు అంటే కనుక వాళ్ళు బాగా కోటీశ్వరులు, రిచ్ అని మనం అర్థం చేసుకోవచ్చు సింగపూర్లో. ఇక్కడ ఏంటంటే ఎక్కువ శాతం బస్ ట్రాన్స్పోర్టేషన్ యూజ్ చేస్తారు, లేదంటే ఎంఆర్టీ, ఇక్కడ ట్రైన్ అనమాట, ఆ ట్రైన్ ట్రాన్స్పోర్టేషన్ యూజ్ చేస్తారు. ఎక్కువ శాతం మంది సైకిల్ కూడా యూజ్ చేస్తారు. అందుకే ఇక్కడ గవర్నమెంట్ ఏంటంటే సైకిల్ ట్రాక్లు ఎక్కడ చూసుకున్నా మనకి సైకిలింగ్ ట్రాక్లు పిచ్చ పిచ్చగా కనపడతా ఉంటాయండి. సో అదనమాట స్టోరీ. సో హోప్ మీకు అందరికీ అర్థమయ్యేటట్టుగానే ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోలు ఎన్నో చేద్దాం. ఉంటాను, బాయ్ బాయ్.